Hello friends, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్గా హెల్దీ అయిన హల్వా చేశాను. అదే sabudana beetroot halwa. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా అందరూ తినొచ్చు. ఇది రోజుకొకటి చొప్పున తింటే మనకు ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. చూడండి, నేను ఒక కప్పు సాబుదానా తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి ఒక గంటన్నర పాటు నానబెట్టి ఉంచాను. అలాగే బీట్రూట్ మీడియం సైజు తీసుకున్నాను. ఇది పీల్ చేసేసి శుభ్రంగా కడిగిన తర్వాత తురిమి పెట్టుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకునే కంటే ఇలా తురిమి పెట్టుకుంటే మనకి పేస్ట్ బాగా అవుతుంది. ఒక కప్పు సాబుదానా, ఒక కప్పు తురిమిన బీట్రూట్. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దాంట్లో బీట్రూట్ తురుము అలాగే సాబుదానా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఒక కప్పు బాదం అలాగే కాజు ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసుల్లో చేస్తే మనకి హల్వా ఆ పీసులు తినేటప్పుడు ఈ బాదం కాజు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ గీ వేసి మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఈ పేస్ట్లో ఆ గీ అంతా కలిసే విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇదంతా. హైలో పెట్టుకొని చేసుకుంటే మాడిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 1.5 కప్పు బెల్లం వేసాను. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు 2 కప్స్ వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ అయిపోయింది బెల్లం కూడా. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నట్స్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. సాబుదానా కదా కొంచెం జిగురుగా ఉంటుంది, అందుకే కొంచెం నిదానంగా కలుపుతూ ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానికి కొంచెం గీ రాసుకోవాలి. మొత్తం అంతా కొంచెం స్ప్రెడ్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది ఈ విధంగా చేసుకుంటే.
ఇప్పుడు కొద్దిగా నేను బాదం అలాగే కాజు ఇలా తీసి పెట్టేశాను. ఆ నెయ్యి రాసిన తర్వాత ఈ విధంగా అంతా కొంచెం మళ్ళీ స్ప్రెడ్ చేయండి. పైన మనకి లుక్ కూడా బాగా కనిపిస్తుంది. ఇది ఈవెన్గా వేసేసి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ సాబుదానా అలాగే బీట్రూట్ది దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈవెన్గా ఉండేటట్టు వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకుని ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఏంటంటే చాలా వేడిగా ఉంది కదా, పూర్తిగా చల్లారిన తర్వాతనే కట్ చేయాల్సి ఉంటుంది. ఒక స్పూన్ తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేయండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేయాలి. డైరెక్ట్ బౌల్లో తీసుకొని తినేయచ్చు, కానీ మనకి ఏంటంటే ఈ విధంగా చేసుకుంటే పీస్లాగా బాగా వస్తుంది, లుక్ కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక ప్లేట్ కానీ ఏదో ఒకటి మనం ఇలాగా బోర్లా వేయాలి. వేసి ఒక్కసారి కొంచెం పైన తట్టినట్టు చేస్తే, అలాగే చుట్టూరా కూడా కొంచెం తీసేయాలి, అది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ట్రేలోంచి మనకి రాలేదనుకుంటే కొంచెం లైట్గా వేడి చేస్తే వచ్చేస్తుంది. నాకైతే ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకోండి. ఇది ఒక రోజుకి ఒక పీస్ పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే మనకి ఒంట్లో వేడి, అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్ అనేది వస్తుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునే sabudana beetroot halwa రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.